రైతు సోదరులకు ఈరోజు మనం చూస్తున్న వెరైటీ వచ్చేసి యూనిసెం కంపెనీ వారి మల్లిక, సోమలగూడూరు గ్రామము, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఈ రకం వచ్చేసి యూనిసెం కంపెనీ వారి మల్లిక. ఒకసారి రైతుతో మాట్లాడదాం. రైతు రైతు నీ పేరేం పేరునా?
ఈరన్న.
యా ఊరు?
సోమలగూడూరు, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
మీ మండలం? మీ జిల్లా? నువ్వు వేసిన రకమైంది?
మల్లిక.
ఇది యూనిసెం కంపెనీ వారి మల్లిక.
మల్లిక.
తెంపితే ఒకసారన్నా?
ఇంకా తెంపలేము సార్, ఇప్పుడే తెంపలేము, జరగలేదు.
ఇంకా ఫస్ట్ కటింగ్ అయితే జరగలేదు. ఒకసారి కాపు చూపించి ఎట్లుంది
కాపు బాగుంది సార్.
చూసుకోవచ్చు. కాపు విషయంలో మటుకు భారీ ఉంది అసలు. కాయ సైజులు కానీ ఎట్లున్నాయి?
బాగుండవు సార్,
కాయ సైజు కాపు కానీ ఎట్లా పట్టింది
బాగా బాగుపట్టింది.
చూసుకోవచ్చు. కానీ ముచ్చుకుపోయింది అన్నమాట. ముందు నడచడానికి లేదు. నువ్వు మందు కొట్టాక ఎన్ని రోజులే?
పది రోజులు ప ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అవుతుందా? నువ్వు కంటున్నావా?
ఏ ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అవుతుంది అసలు మందు కొట్టక. ఆయన కూడా పొలం ఈ విధంగా ఉంది. ఈరోజు ఫస్ట్ కటింగ్ జరుగుతుంది చూడొచ్చు. అసలు నడచడానికి కూడా స్పేస్ లేదు, స్థలం అసలు వంగిపోయింది అన్నమాట. కానీ చెట్టు మనం గమనించినట్టయితే కాయ సైజులు కూడా సైజు కూడా గమనించవచ్చు. మంచి సైజు ఉంది. ఈ చెట్టును చూసుకో, కాపు కాయ సైజు ముచ్చుకోపోయింది చూడొచ్చు. కాపు ఒకటే కొమ్మకి సైజులు సైజు ఒకటే కొమ్మకి ఎన్ని కాయలు చూడండి. బరువు మోయలేక పడిపోయినా అన్నమాట. ఇది పై స్టెప్, ఇది మచ్చ కూడా లేదు, మచ్చ కూడా లేదు. కన్నీ వంగిపోయినమాట చాలు.
చూడొచ్చు, మనం చూసుకున్నట్లయితే కాబు విషయం చూసుకోవచ్చు. మళ్ళీ పూత ఫ్లవరింగ్.